హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, వర్షం అయితే రాత్రి నుంచి తీయకుండా పడతానే ఉన్నది. అందుకే మనమైతే చించాకు లాగించుకొని వచ్చి సుమారుగా ఫీడర్లలో వేసుకున్నాము, ఇంటి దగ్గరనే తినిపించుకుంటున్నాము. బయటికి పోవడానికి అయితే విపరీతమైన వర్షం పడినదండి, బురద బురదగా ఉంది. తోలుకొని పోయినా కనుక ఏం తినవు, గడ్డి మీద వాటర్ అంతా ఉంటాయి కాబట్టి. సో ఆ విధంగా మనకు ఇబ్బందిగా ఉంది కాబట్టి మనం ఇట్లా ఫీడర్లలో చించాకులాకు వేసుకొని ఇంటి దగ్గరనే మనం మేపుకుంటా ఉన్నాము. పూర్తిగా ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పొట్టు పోసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే తింటున్నాయో ఆకలికి. టైం 12 గంటలు అవుతుందండి, ఇంతవరకు ఏమే కానీ తినలే పాపం ఇవి. వర్షం పడుతూనే ఉన్నది. మొత్తం 33 పిల్లలు ఉన్నాయండి. ఇవన్నీ మనం అయితే సంక్రాంతికి సేల్ చేసుకోవాలనుకుంటున్నాము. ఎట్లా తింటున్నాయో చూడండి. ఫీడర్స్కి నిండా వేసి పెట్టినాము, కడుపు నిండా తినండి అని. ఈ ఇయర్ అయితే వర్షాలు అయితే ఎక్కువే పడినాయి కానీ పెద్ద పెద్ద వర్షాలు అయితే ఏం పెద్దగా పడలేదు ఫ్రెండ్స్. గాలి వాన కానీ అట్లా ఏమీ నష్టం అయితే చేయలేదు. రోజంతా వాన పడినా కనుక మరుసటి రోజు ఎండ పెడితే ఒకేటికి ఆరిపోతుంది, అట్లాంటి వానలే. చూడండి ఎంత ఇబ్బందో చూడండి, ఇట్లా వర్షాలు పడితే కనుక పొట్టేలు పిల్లలకు ఇట్లా ఎంత పెట్టినా కనుక పాపం ఈ బయట తిల్లాడేటివి కాబట్టి కడుపు నిండవు వీటికి. కనీసం ఈవినింగ్ అయినా బయటికి తోలుకొని పోవాలి friends. Okay friends, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ అండి.